రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజుల్లో మరి జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి రెండు కూడా కేవలం పాలపళ్ళలోనే ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల ఒంగోలు జాతి కోడళ్ళు అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ దూడల్ని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. ప్రస్తుతం రైతు దగ్గర ఉన్నటువంటి దూడలు. మరి మొదటిగా కోడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బినిగేరి గ్రామం నుంచి రైతు భీమన్న గారు ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడలు కానివ్వండి, దూడల యొక్క భరోసా కూడా సేద్యపు పనుల భరోసా మరి వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు ఎద్దుల బండి కూడా చక్కటి ట్రైనింగ్ ఇచ్చామన్నారు. ప్రస్తుతం రెండు కూడా పాలపళ్ళలోనే ఉన్నాయట. ప్రస్తుతం వీటి రేట్ అయితే మనకు తెలియచెప్పలేదు. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు మాకే కాంటాక్ట్ చేసి వీటి రేట్ వివరాలు కానీ మరికొన్ని డౌట్స్ ఉంటే కూడా మేమే నేరుగా రైతు సోదరులకు తెలియజేస్తామన్నట్టు కూడా ప్రస్తుతం మనకు తెలియచెప్పడం జరిగింది రైతు. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వీడియో కిందలనే టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. అలానే మరి కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.